ఓం గణేశ శారదా గురుభ్యో నమః. ఈరోజు అండి మనందరం గమనించాలండి, ముఖ్యంగా యువకులు పెద్దలు అందరూ కూడా ఈ సంప్రదాయం ఎలా వచ్చిందో నాకు అర్థం, గతంలో లేదండి ఇది. దేవాలయానికి వెళ్ళినప్పుడు గోత్రనామాలని అది మనం మొదలెట్టిన దగ్గర నుంచి ఆ అర్చకుడి దగ్గరికి వెళ్ళి మొదలెడతామండి. ముందు గోత్రం పేరు చెబుతాం, తర్వాత యజమాని చెప్పిన తర్వాత, తర్వాత భార్య పేరు, తర్వాత కొడుకు పేరు, కూతురు పేరు, మనోడి పేరు, మనోరాలి పేరు. మనం ఆయనకు 10 రూపాయలు దక్షిణ ఇస్తే 15 పేర్లు చెప్తున్నామండి. ఇది పద్ధతి కాదండి. మన పూర్వాచారం ఏంటంటే ఫలాని గోత్రస్య అంటే యజమాని పేరు చెప్పి ధర్మపత్ని సమేతస్య సా కుటుంబస్య క్షేమస్థైర్య విజయ, ఇది మన యొక్క సంప్రదాయం అండి. ఇది ఎలా మధ్యలో ఎగిరిపోయిందో మరి తెలియదు. కానీ ఏమన్నా స్త్రీలు ఏమన్నా మీ నీ పేరైనా నా పేరు చెప్పకపోతే ఎట్లాగని ఏమన్నా చెప్పారో, లేకపోతే ఎవరన్నా పురోహితుడు ఎవరన్నా ఇలా మొదలెట్టి ఈ పేర్లు ఎక్కువ పేర్లు చెప్తే వాళ్ళ సంతోషపడతారని మొదలెట్టాడో, ఇలా మొదలెట్టి ఇప్పుడు అసలు పూజ కంటే ఈ పేర్లు చెబుతున్నారు, ప్రసాదం పెట్టి తీర్థం వేసి పంపించేస్తున్నారండి. అసలు అర్చన జరగట్లా, చాలా గమనిస్తున్నారు లేదు చాలామంది. ఈ గోత్రనామాలు చెప్పడమే సరిపోతున్నది. ఇంకొక విషయం మీరు గమనించండి. సరే, దేవాలయంలో ఇంతమంది పేర్లు, ఇది కాదండి విశేషం. కూతురు పెళ్ళైపోతే కూతురులో నీ గోత్రనామం ఎలా చెబుతావు? అసలు అల్లుడి పేరు కూతురు పేరు ఎక్కడ అమెరికాలో ఉన్న వాళ్ళ పేర్లు కూడా ఇక్కడ దేవాలయంలో చెప్పేస్తున్నారు. మీరు ఒకసారి గమనించాలి. అర్చకులు కూడా చెప్పాలి వీళ్ళకి, మన పెద్దవాళ్ళు కూడా ప్రవచనకర్తలు కూడా ఇది అవసరం లేదు అనేటువంటి విషయం వాళ్ళు మనం నేటి తరానికి చెప్పాల్సిన అవసరం చాలా ఉందండి. ఇప్పుడు సరే అక్కడ గోత్రాలు చెబుతున్నారు, మరి పూజ చేసేటప్పుడు ఏం చేస్తున్నాం? ఈ సంకల్పం చెబుతున్నాం, శ్రీమాన్ గోత్రస్య యజమాని పేరు చెప్పి అని. మరి ఇప్పుడు వ్రతాలు అవి చేసేటప్పుడు కూడా అక్కడ అందరి పేర్లు ఎందుకు చెప్పటం? అక్కడ కూడా అడగండి పురోహితుల్ని, మీ అందరి పేర్లు చెప్పమని. అంటే అక్కడ మీకు తెలియదు, అది పురోహితుడు చేయిస్తున్నాడు. అందువల్ల ఏం చెబుతున్నాం, ధర్మపత్ని సమేత సా కుటుంబ అని మొదలెట్టేస్తున్నాం, క్షేమస్థైర్య అభయాన్ని. మరి ఇక్కడ వ్రతాల్లో వీటిల్లో నీ యజమాని పేరు ధర్మపత్ని సా కుటుంబం అని చెప్పినప్పుడు దేవాలయంలో వాళ్ళ పేర్లు ఎందుకు చెబుతున్నాం? ఒక్కసారి మీరు ఆలోచించండి, లాజిక్గా ఆలోచించండి. ఇది అవసరం లేదు. భగవంతుడికి మీరు తెలుసు, మీ గోత్రం పేరు యజమాని పేరు చెప్తే చాలు. ఈ పద్ధతి మార్చుకోవటానికి ప్రయత్నం చేస్తారని నేను ఆశిస్తున్నానండి. అయ్యా మరి ఎందుకనంటే దీనివల్ల ఎంతోమంది భక్తులు నిలబడితే ఈ పేర్లేమో వాడికి సగం వినపడితే సగం వినపడవు, పెద్దవాళ్ళు కదా ఇవి అర్చకులు చేసేవాళ్ళు, అది కాదండి మళ్ళీ ఇదండి అని చెప్తుంటారు. కాబట్టి ఈ విధానాన్ని త్వరగా మన సమాజంలో మార్పు వస్తుందని కోరుతూ స్వస్తి.